Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ తొందరగా లేసానండి. యాక్చువల్లీ నేను ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. సో దాంతో బుద్ధి వచ్చింది, అందుకనే తొందరగా లేసాను. యాక్చువల్లీ సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్కి సిక్స్ ఓ క్లాక్ ఒక అలారం, సిక్స్ ఫిఫ్టీన్కి ఒక అలారం పెట్టుకున్నా, బట్ లెగవలేకపోయాను because night చాలా లేట్ అయిపోతుంది. హేమచంద్ ఊరు లైక్ ఇండియా వెళ్ళక ముందు చాలా ప్రాపర్గా పడుకునేదాన్ని నేను కానీ Triansh కానీ. టెన్ థర్టీ కల్లా నేను కరెక్ట్గా స్లీప్కి వెళ్ళిపోయేదాన్ని. బట్ తను వెళ్ళిన దగ్గర నుంచి ఎందుకో మరి అసలు చాలా లేట్ అయిపోతుంది నిద్ర అయితే. ట్వెల్వ్ వన్ కూడా అవుతుందన్నమాట. మే ఎందుకో తెలియదు, తను నార్మల్గా కూడా ఆ టైంలో ఉండరు, సో తొందరగా పడుకుంటాం. బట్ ఇంకా ఇండియా వెళ్ళిన దగ్గర నుంచి ఎందుకో తెలియదు అసలు చాలా లేట్ అవుతుంది. ఇంకా అందుకని మార్నింగ్ అయితే లెగవలేకపోతున్నా. బట్ ఎలా అయినా లెగవాలి అని చెప్పి ఇవాళ సిక్స్ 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 అండ్ సిక్స్ ఫిఫ్టీన్కి టూ అలారమ్స్ పెట్టుకున్నా. కాకపోతే సెవెన్కి లెగిసాలండి. సో కొంచెం లేట్ అయిందని చెప్పి ఇంకా బ్లే బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ రెడీ చేసి పెడదాము అని చెప్పేసి బుడ్డోడు లెగిసేలోపు. సో ఫస్ట్ అయితే పన్నీర్తో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ రవ్వలు దోశ పిండ్లు అన్నీ అయిపోయాయి అనమాట. పన్నీర్ ఉంది, సో Triansh కూడా బాగానే తింటాడు పన్నీర్, అందుకని చెప్పి సింపుల్గా రెసిపీ అయితే చేసేస్తున్నాను. ఇదైతే చాలా ఈజీ రెసిపీ అండి. యాక్చువల్లీ పన్నీర్ క్యూబ్స్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడుగ్గా ఫింగర్ ఫింగర్ అదే ఫింగర్ సైజులో కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే క్యూబ్స్లో కట్ చేస్తాను, చిన్ని పీసెస్ కట్ చేసాను. సాల్ట్, పసుపు, చిల్లీ పౌడర్ అండ్ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఏం వేయట్లేదు. జీలకర్ర పౌడర్ కొంచెం ఉంటే లైట్గా వేసాను అనమాట. అండ్ లెమన్ యాడ్ చేసుకుంటున్నాను దీంట్లో. అండ్ అలానే కర్డ్, యోగట్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ యోగట్ చాలా థిక్గా ఉందండి ఇది, సో అందుకని చెప్పి కొంచెం వాటర్ యాడ్ చేశాను. నార్మల్గా అయితే వాటర్ ఏం యాడ్ చేయ అవసరం లేదు. యోగట్ కొంచెం నార్మల్ లైక్ వాటరీగా ఉంటే, మరీ వాటరీగా అవసరం లేదు, లైక్ కొంచెం లూజ్ ఉంటే చాలన్నమాట. కానీ ఇది చాలా థిక్గా ఉంది. ఎట్లా అంటే క్రీమ్ ఉంటుంది కదా, సో క్రీమ్ కూడా కాదు, ఎలా చెప్పాలి, చాలా థిక్గా ఉందండి ఇది. సో అందుకని చెప్పి కొంచెం వాటర్ యాడ్ చేసాను మిక్స్ అవ్వడం కోసం అని చెప్పి. నార్మల్గా అయితే అసలు అవసరం లేదనమాట వాటర్ అనేది. అండ్ ఇవన్నీ మంచిగా మిక్స్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెడితే సరిపోతుందండి. నార్మల్గా అయితే నేను టైం లేనప్పుడు డైరెక్ట్గా స్టవ్ మీద కూడా పెట్టి చేసేస్తాను, బట్ కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన పెడితే ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. అండ్ ఫుల్గా టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది అనమాట తొందరగా, ఎక్కువ తినకపోయినా. సో నాకైతే ఇది ఫేవరెట్, Trianshకి కూడా. అండ్ దాని తర్వాత నేను కర్రీ కోసం అని చెప్పి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానండి. అప్పుడు గుర్తొచ్చింది, పన్నీర్లో యాక్చువల్లీ ఆనియన్స్ అండ్ క్యాప్సికమ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. క్యాప్సికమ్ అయితే నాకు చాలా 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 ఇష్టం అలా తినడం. సో అంటే లైక్ బాయిల్ అవుతుంది, బాయిల్ కన్నా కుక్ అవుతుంది కదా లైట్గా, సో ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి ఇంకా నాకు కర్రీ కోసం అని చెప్పి ఆనియన్స్ కట్ చేసినప్పుడు గుర్తొచ్చింది, ఇంకా ఆనియన్స్ దీంట్లో కూడా యాడ్ చేద్దామని చెప్పి ఇంకొన్ని తెచ్చుకున్నాను.
ఇంతకీ నేను ఒక ఇన్సిడెంట్ జరిగిందని చెప్పా కదండి. సో ఏమైంది అంటే నేను Triansh ఇద్దరం ఎయిట్ ఎయిట్ థర్టీకి లెగిసామన్నమాట. లెగిసాక నార్మల్గానే బ్ర బ్రష్ చేసేసి కిచెన్లోకి వస్తాం రెగ్యులర్గా. సో అలాగే వచ్చాము. అండ్ నేను ఏం చేశానంటే పెసరపప్పు పెసర పునుగులు వేసుకుందామని పెసరపప్పు నానబెట్టాను బిఫోర్ డే. సో మంచిగా ఇద్దరం మిక్సీ చేసేసి అండ్ పెసర పునుగులు వేద్దామని చెప్పి ఒక కళాయి పెట్టుకున్నాం. యాక్చువల్లీ నేను రెగ్యులర్గా యూజ్ చేసే కళాయి కొంచెం పెద్దది. సో అంత పెద్దది ఎందుకు, మళ్ళీ ఆయిల్ ఎక్కువ పడుతుందని చిన్న కళాయి ఏదో ఉంటే అది పెట్టాను అనమాట. సో దాంతో పునుగులన్నీ టప్ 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 అని పేలాయి. ఫస్ట్ చాలా బాగానే ఉన్నాయి, చా బాగానే ఉందండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగానే ఉంది. పునుగులు వేసాను, వేసాక మంచిగా గరిటెతో కలుపుతూ ఉన్నాను. ఇద్దరం అక్కడే ఉన్నాం, చూస్తూ ఉన్నాం. పైకి వచ్చాయి. సో బాగానే ఉంది. ఇంకొక టూ మినిట్స్లో తీసేయచ్చు, టూ మినిట్స్ కూడా కాదు, లైక్ వన్ మినిట్లో తీసేయచ్చు అన్న టైంలో టప్ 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 అని పేలాయి అనమాట. సో నా నేనైతే నాకేం అర్థం కాలేదు ఫస్ట్ అయితే. యాక్చువల్లీ అప్పుడు కూడా నేను వ్లాగింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. కెమెరా కూడా పెట్టాను. సో అప్పుడే నేను కెమెరా తీసి పక్కకు పెట్టాను, లైక్ వీడియో షూట్ చేసి పక్కకు పెట్టేశాను. లేకపోతే అది కూడా కనిపించేది ఎలా పేలాయి ఏంటి అని. సో Trianshని నేను ఎత్తుకొని పునుగులేస్తున్నా కాబట్టి పేలి ఫస్ట్ oil పడింది అనమాట. పడంగానే నాకు భయమేసి ఫస్ట్ Trianshకి నాకు వచ్చేసి లైక్ ఫేస్ మీద పడింది. సో అందుకని Trianshకి కూడా మేబీ ఫేస్ మీద పడి ఉండొచ్చు అని నేను ఆ ఎక్స్పెక్టేషన్తో ఫేస్ మొత్తం ఒకసారి వాష్ చేసేసి కూల్ వాటర్తో వాష్ చేసి కోకోనట్ oil రాసేసాను అనమాట. మొత్తం అప్లై చేశాను Trianshకి నాకు ఫేస్కి. అండ్ దాని తర్వాత ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. మేమిద్దరం అక్కడి నుంచి వెళ్ళిపోయాకైతే ఇంకా ఎక్కువ పేలిందండి. సో అప్పటికే నేను స్టవ్ ఆఫ్ చేశాను, అయినా కానీ టప్ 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 అని పేలి మొత్తం oil అంతా మొత్తం కిచెన్ అంతా అయిపోయింది. సో ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని Trianshకి ఏమో ఉండట్లేదు, ఏ ఏడ్చాడు ఫస్ట్. తర్వాత నేను ఇంకా oil రాసి అక్కడ కూర్చోబెట్టి సోఫాలో కూర్చోబెట్టి ఫుడ్ పెట్టాను అనమాట. ఇంకా ఏడుపు ఆపాడు. సో ఇంకా మొత్తం కిచెన్ క్లీన్ చేసుకుందామని నేనైతే వచ్చానండి. కాకపోతే ఇంకా నాతో పాటు నా వెనక వచ్చేస్తున్నాడు అనమాట. మొత్తం oil ఉంది, మళ్ళీ ఎక్కడ జారి పడతాడు అని చెప్పి ఇంకా ఫోన్లో రైమ్స్ పెట్టి సోఫాలో పెట్టి కూర్చోబెట్టాను. ఇంకా కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని, ఆ కిచెన్ క్లీన్ చేయడానికి కూడా ఫస్ట్ నాకు అర్థం కాక మాప్ పెట్టేశానండి, మొత్తం oil అయిపోయింది. ఆ తర్వాత మమ్మీకి ఫోన్ చేసినప్పుడు పిండి ఏమైనా ఐడియా ఇచ్చారనమాట. సో అందుకని మళ్ళీ ఇంకా గోధుమ పిండి తీసి మొత్తం పిండి అంతా జల్లి అదంతా ఊడ్చి మళ్ళీ మాపేసి రెండు మూడు సార్లు మాపేస్తే కానీ పోలేదనమాట. సో అంత జరిగింది నిన్న. అండ్ దాని తర్వాత ఇంకా వీడియో షూట్ చేయడం ఆపేసాను. ఆ డేతో మూడ్ అంతా ఆఫ్ అయిపోయింది. ఇందుకే ఎక్కడ తగిలింది అంటే యాక్చువల్లీ ఫేస్కి బాగా చిమ్మినట్టు అనిపించిందండి నాకైతే. తర్వాత చూస్తే నాకు హ్యాండ్కి బాగా కాలిందనమాట.
గరిట అప్పుడు పట్టుకొని ఉన్నాను, సో హ్యాండ్కి బాగా కాలింది. అండ్ Triansh కూడా హ్యాండ్ మీదే డాట్స్ పడ్డాయి, కొంచెం బాగానే కా కాలింది. కాకపోతే బొబ్బలు ఏం రాలేదన్నమాట త్రియాంష్కి. నాకు మాత్రం బొబ్బ వచ్చేసింది. సో త్రియాంష్కి మాత్రం ఏం బొబ్బలేం రాలేదు, ఎర్రగా మచ్చలు పడ్డాయి. అది కూడా ఇప్పుడు పోయిందిలేండి, లైక్ జరిగి ఇప్పటికీ వన్ వీక్ అవుతుంది. సో ఇప్పుడైతే పోయిందనమాట, వన్ వీక్ పైనే అవుతుంది, టెన్ డేస్ అవుతున్నట్టుంది. సో త్రియాంష్కి అయితే తగ్గిపోయింది. నాకు మాత్రం బొబ్బ వచ్చింది కదా, ఆ బొబ్బ మీద బుడ్డిగాడు అటుపడి ఇటుపడి తెలియక పాపం రుద్దేసి అది పగలగొట్టి పగలగొట్టి మచ్చపడిపోయింది అనమాట. సో ఇంకా దానికైతే నేను బర్నాల్ కూడా లేదండి నా దగ్గర, సో అందుకనే ఫస్ట్ కోకోనట్ ఆయిలే రాసాను. యాక్చువల్లీ త్రియాంష్కి చేతి మీద పడిందని కూడా నేను చూడలేదనమాట, నేను ఫేస్ మీద అన్నట్టే అనుకుంటూ ఉన్నాను. తర్వాత పక్కన కూర్చొని చూసినప్పుడు చేతి మీద ఉంది. ఇంక వెంటనే భయం వేసేసి మా అక్కకు ఫోన్ చేస్తే ఎగ్ రాయమని ఐడియా ఇచ్చింది. సో అందుకనే ఇంకా ఎగ్ రాసి మెల్ లైక్ ఆరిపోగానే half an hour half an అవర్కి రాస్తూ ఉంటే కూల్గా ఉంటుందని చెప్పింది. సో అందుకని చెప్పి ఇంకా ఎగ్ మొత్తం రాసాను అనమాట. సో ఇవాళ వంటలన్నీ ఫినిష్ అయిపోయాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమని ఇందాక చెప్పా కదా పన్నీర్ అది అది ప్రిపేర్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్గా కానీ చాలా బాగుంటుంది. అండ్ వాటర్ మెలన్ కూడా కట్ చేసి పెట్టేశాను. అండ్ మిల్క్ కూడా కాచేసాను Triansh కోసం. అండ్ నేను చేసిన కర్రీ వచ్చి పులుసు చేశానండి. యాక్చువల్లీ నేను పులుసులు ఎక్కువ తినను, బట్ రొయ్యలు తెచ్చినప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. బెండకాయ, రొయ్యలు అండ్ ఎగ్ వేసి పులుసు చేశాను. అండ్ క్యారెట్ కర్రీ నిన్నటిది ఉంది. సో ఇదనమాట ఇవాళ మా లంచ్ అయితే. సో మొత్తం అన్నీ కూడా Triansh లెగ్సేటప్పటికే రెడీ చేసి పెట్టేశాను అనమాట నిన్నటి దెబ్బతో. యాక్చువల్గా చాలా భయం వేసిందండి నాకు. నాకు పడిన దానికన్నా త్రియాంష్కి పడేసరికి ఇంకా ఫుల్ భయం వేసింది. ఏం కాదు, బట్ ఎందుకో చాలా బాధ అనిపించేసింది. ఇంకా అందుకని చెప్పి ఎలా అయినా పొద్దున్నే ఇంకా ఎర్లీగా లెగిసి వంట అంతా ఫినిష్ చేసేసుకుందాం Triansh లెగిసేలోపు అని చెప్పి పొద్దున్నే లెగిసిపోయాను అనమాట. సో అలాగే Triansh లెగిసేలోపు కంప్లీట్ చేసా. బట్ చిన్నోడు ఇంకా ఎర్లీగానే లేసాడు రోజు లెగిసేదానికన్నా. ఇంకా లెగిసి లెగవగానే మొదలెట్టాడండి ఆటలు. సో ఈ టేబుల్ సైడ్కి పెట్టేసామన్నమాట. యాక్చువల్లీ సోఫా మధ్యలో వేసే టేబుల్, దీనిపైన Triansh టాయ్స్ అన్నీ ఉంటాయి. సో లెగవడం లెగవడం బయటకు వచ్చేస్తాడు, హాల్లోకి వచ్చి ఇంకా టాయ్స్ అన్నీ తీసి ఆడుతూ ఉంటాడు. మామూలుగా అయితే ఫస్ట్ కిచెన్లోకి తీసుకెళ్తాడండి నన్ను. బట్ ఆ రోజు ఏంటంటే బోర్ కొడుతుంది Trianshకి అని చెప్పి బిఫోర్ డే నేను వేరే టాయ్స్ అసలు అవి తీయను, అవి తీసాను అనమాట. అవి ఏంటంటే బ్లాక్స్ ఉంటాయి, అవి తీసాను. దాంట్లోనే ఈ బాల్స్ ఇవన్నీ కనిపించాయి. ఇవి Triansh బర్త్డే అప్పుడు డాడీ పంపించారనమాట బాల్స్, ఇంకా కారు, చిన్న చిన్న కార్స్ అవి పంపించారు. ఇవన్నీ ఎందుకులే అన్నీ తీయడం అనేసి ఒక్కొక్కటి తీసాను. ఇంకా ఇవి కూడా కనిపించేసరికి అస్సలు వదలలేదనమాట, అవి ఓపెన్ చేసేదాకా ఊరుకోలా. ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి. యాక్చువల్లీ నేను రొయ్యల కర్రీ చేశాను కదా, ప్రాన్స్ పులుసు చేశాను కదా, త్రియాంష్కి అంత నచ్చలేదు అనుకుంటా, మేబీ స్పైస్ ఉన్నట్టుంది. సో నేను పెడుతుంటే సరిగ్గా తినట్లేదు. సో తిన్నానా నువ్వే అని చెప్పి ఇచ్చాను. సో ఎంత క్యూట్గా తిన్నాడో, చక్కగా బౌల్ మొత్తం కంప్లీట్ చేశాడు. యాక్చువల్లీ ఫస్ట్ టైం అనమాట రైస్ ఇవ్వడం నేను ఇలాగా. చాలా మంచిగానే తిన్నట్టు అనిపించింది నాకైతే, because నార్మల్ బ్రేక్ఫాస్ట్ ఇస్తా, సాలిడ్ ఫుడ్ ఏమైనా ఉంటే ఇస్తాను, దోశ అట్లా అంటే తెంపుకొని తినేలాగా ఇస్తాను. బట్ ఇలా రైస్ ఐటమ్ ఎప్పుడు ఇవ్వలేదు, కొంచెం కొంచెం పెట్టుకుంటూ. ఇది యాక్చువల్లీ సెకండ్ బౌల్ అనమాట. ఫస్ట్ కొంచెం పెట్టి ఇచ్చాను, మంచిగా తినేసాడు. అండ్ దాని తర్వాత సెకండ్ టైం కూడా మళ్ళీ పెట్టించాను, మంచిగా తిన్నాడు అనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా తింటాడని. యాక్చువల్లీ ఎప్పుడు పెట్టలేదు కదండి, నాకు రైస్ పెట్టి ఇవ్వాలంటే భయం, మొత్తం మెసేజ్ చేసేస్తాడేమో అని. ఇంకా అది ఇంతకు ముందు కొన్నాను యాక్చువల్లీ, రైస్ అలవాటు చేద్దామని, తినడం అలవాటు చేద్దామని. సో ఇంకా ఉంది కదా అని చెప్పేసి వేసేసి ఇచ్చాను, తనకు కూడా కొంచెం టైం పాస్ అవుద్ది కదా త్రియాంష్కి అని. సో ఇంకా మంచిగా తిన్నాడు. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. నన్ను ఊ అంటే కిచెన్లోకి లాక్కెళ్ళిపోతున్నాడు అనమాట. నేను అసలు త్రియాంష్ని కిచెన్లోకి తీసుకెళ్ళొద్దు అని ఎంత అనుకుంటే Triansh పొద్దున్నుంచి లెగిసిన దగ్గర నుంచి కిచెన్లోకి లాక్కెళ్ళిపోతున్నాడు. నేను వెనక్కి రావడం, కిచెన్లోకి లాక్కెళ్ళడం, ఏం లేదు అన్న అంతా వండేసానని చెప్పినా కానీ లేదు అని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్తాడు. కొద్దిసేపు కూర్చుంటున్నాను, మళ్ళీ తీసుకెళ్తున్నాడు లాక్కొని. సో ఇలా తిప్పుతూనే ఉన్నాడు అనమాట నన్ను ఇవాళ కిచెన్లోకి. త్రియాంష్కి కూడా బాగా కిచెన్ అలవాటు అయిపోయినట్టుంది. అసలు నేను నార్మల్గా కూడా కుక్ చేయంగానే ఇంకొచ్చేస్తాడు, ఎత్తుకోమంటాడు. సో అందుకనే ఎత్తుకొని చేయడం అలా అలవాటు అయిపోయింది నాకు, త్రియాంష్కి అలా అలా అలవాటు అయిపోయింది. ఇంకా పోన్లే మరీ అస్సలు కిచెన్లోకి రాలేదు ఇవాళ అని చెప్పి దోశే కదా అని చెప్పి లాస్ట్ అక్కడెక్కడో పెట్టానండి పెనం కూడా. ఇటు సైడ్ పెట్టకుండా అటు సైడ్ పెట్టి చిన్ని దోశ వేసి బుజ్జోడిని ఇంకా కూర్చోబెట్టాను. తింటాడు మంచిగా, దోశ ఇలాంటివి అయితే బాగానే తింటాడు అనమాట. సో ఇంకా ఇవాళ ఎలాగో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ వేయలేదు కాబట్టి ఇంకా ఈవినింగ్ దోశ వేసి పెట్టాను. త్రియాంష్కి యాక్చువల్లీ రైస్ తింటాడు, బట్ ఎక్కువ తిండనమాట. సో లిమిటెడ్గా తింటాడు. రైస్ కన్నా వేరే వేరే ఐటమ్స్ అయితే బాగా తింటాడు. రైస్ ఏదైనా బిర్యానీ ఇట్లా అయితే మంచిగా తింటాడు. ఇంకా కర్రీస్ ఏదైనా చేసినప్పుడు కొంచెం తింటాడు కానీ ఎక్కువ తిండు. యోగట్ మాత్రం యోగట్ వేసి పెడితే మంచిగా తింటాడు. అసలు ఎప్పుడు వద్దండి అనమాట. మార్నింగ్ ఈవినింగ్ ఎన్నిసార్లు పెట్టినా తింటాడు యోగట్ మాత్రం. కానీ కర్రీస్ అలాంటివి టూ టైమ్స్ డేలో టూ టైమ్స్ పెట్టినా, దోశ టూ టైమ్స్ పెట్టినా డేలో అస్సలు తిండు. సో ఇంకా మార్నింగ్ దోశ వేయలేదు కాబట్టి ఈవినింగ్ దోశ వేసి ఇచ్చాను, చక్కగా తిన్నాడు అనమాట. ఇప్పుడు ఇంకా చిన్నోడు తినో తినేసేలోపు నేను వేరే పని చేసుకోవాలన్నమాట అండి. Because తింటామన్నా చేస్తా కానీ కిచెన్లో వర్క్ మాత్రం Triansh ఉన్నప్పుడు చేయొద్దని ఫుల్ ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా మిక్సీనే కాకపోతే ఏం కాదు, బట్ కొంచెం టూ హ్యాండ్స్ యూస్ చేస్తే నాకు పని ఫాస్ట్గా అయిపోతుంది. Triansh నేను ఎత్తుకొని చేస్తే పని చాలా స్లో అయిపోతుంది. సో గబగబా చేసేద్దామని చెప్పి ఇంకా బుడ్డోడికి ఫుడ్ పెట్టి, నేను యాక్చువల్లీ ఇడ్లీ పిండికి వేసానండి. దోశ బ్యాటర్ మొన్న తీసుకొచ్చాను, అదే ఉంది. ఇంకా ఇడ్లీ పిండికి వేద్దామని చెప్పి ఇవాళ ఇడ్లీ పిండికి అయితే వేసాను. యాక్చువల్లీ నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట, పిండి ఎంత వస్తుందో అర్థం కాలేదు. లైక్ అంటే పెద్ద అయితే అయితే పెద్దది ఉంది బౌల్ బాక్స్, లేదంటే చిన్న బాక్స్ ఉంది. సో దీంట్లో ఏమో చిన్నది అయిపోద్ది అనిపించింది, అదేమో పెద్దది అవుద్ది అనిపించింది. దీంట్లో ఎలా అని కన్ఫ్యూజ్ అయ్యి రెండు చిన్న బాక్సెస్ తీసుకున్నా, ఏదైతే అది అయిందని.
ఇంకా టకా టకా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే రవ్వ ఉంటుంది కదా, రవ్వ వాష్ చేసేసి అది తీసి పక్కన పెట్టేశానండి. తర్వాత మిక్సీ చేయొచ్చని, because ఈ ఈ గ్యాప్లో చిన్నోడు వచ్చాడు అనుకోండి, అసలు ఆ రవ్వని తీసి వేసే గ్యాప్ ఇవ్వడనమాట, అసలు గోల గోల చేసేస్తాడు. సో మిక్సీ అంటే ఎత్తుకొనన్నా పట్టచ్చు అని చెప్పి ఇట్లాగా ఎంత ప్లాన్ చేసుకోవాల్సి వస్తుందంటే త్రియాంష్తో ఏ ఏదైనా పని చేయాలంటే ఫస్ట్ ఇది చేయాలి అది చేయాలి అనేది కూడా ప్లాన్ చేయాల్సి వస్తుంది అనమాట. అంత ఫాస్ట్ ఉంటాడు Triansh. దట్టు నేను ఇక్కడ ఏదో చేసేస్తున్నానని కంగారు అనమాట త్రియాంష్కి. సో అందుకని చెప్పి ఇంకా కంగారు పడిపోతున్నాడు. ఇంకా తినడం అయిపోయింది. చట్నీ చట్నీ చేతులు కంట్లో పెట్టుకుంటున్నాడు అనమాట. సో అందుకనే ఇంకా తీసుకొని వచ్చేసాను. ఇదిగోని చూసారు కదా, మళ్ళీ ఎక్కాడు సంక. సో ముందు రవ్వ తీసేసి మంచి పని చేసా అనిపించింది నాకు. ఇడ్లీలు కూడా I mean మినపప్పు కూడా మిక్సీ పట్టేసానండి. ఇంకా రెండు మిక్స్ చేసి పెట్టేయాలి. యాక్చువల్లీ ఇడ్లీ పిండి దోశ పిండి వేసి చాలా డేస్ అయిపోయింది అనమాట. నేనైతే ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అవుతున్నట్టుంది ఇడ్లీ పిండి దోశ పిండి వేసి. రెగ్యులర్గా వేసుకుందాం అనుకుంటా కానీ ఒకసారి తిన్నాక తినబుద్ధి కాదు first of all continuation. And దాంతోడు ఈ Triansh అసలు నన్ను ఏ పని చేసుకొని ఇవ్వడు అనమాట. ఇట్లా ఎత్తుకొని చేయడం అంటే నేను మాత్రం ఎంత పని చేస్తాను. సో అందుకనే మ్యాక్సిమం చేయకుండానే వేరే వేరే బ్రేక్ఫాస్ట్, నార్మల్ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే సింపుల్ అయిపోయేవి కానీ అట్లా మేనేజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా బుడ్డోని దింపానండి, చూసారు కదా, పక్కన నా ఫ్రాక్ లాగుతూనే ఉన్నాడు ఎత్తుకోమని. టకటకా బాక్స్లో వేసేద్దామని చెప్పి దింపాను. అస్సలు ఉండడు, టూ సెకండ్స్ కాదు కదా వన్ సెకండ్ కూడా ఉండడు అనమాట. మళ్ళీ ఎత్తుకొనే పని చేయాల్సి వస్తుంది. ఇంకా ఇవాళ నిన్న మొత్తం ఇంట్లోనే ఉన్నామండి. సో ఎందుకులే కొంచెం బయటకు అలా తీసుకెళ్దాం త్రియాంశుని కూడా అని చెప్పేసి వాడికి బోర్ కొడుతుందని సెయిన్స్బరీకి అయితే వచ్చాము. యాక్చువల్లీ మిల్క్ కూడా తీసుకునేది ఉంది, అందుకనే వచ్చాను మెయిన్గా. సో తీసుకోవడం అయితే అయిపోయిందండి. బుడ్డోడు ఇప్పుడే కొంచెం సైలెంట్ అయ్యాడు. ఒక చిన్ని బైట్స్ ఇచ్చాను అనమాట, ఓట్స్ బైట్ బైట్స్ ఉంటాయి, సో అవి ఇచ్చాను. అది తినేలోపు టక్ టక్కా షాపింగ్ చేసుకొని వచ్చాను.
సో ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయిందండి. షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ కాదు, సెయిన్స్బరీకి వెళ్ళానంతే. అది కూడా Triansh నాతో ఎంత ఫాస్ట్గా షాపింగ్ చేపిస్తాడంటే within five minutes ten minutes finish అయిపోవాలన్నమాట నా షాపింగ్, అంత ఫాస్ట్గా చేపిస్తాడు. సో ట్వంటీ టూ పౌండ్స్ అయిందండి, ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ. నేను తీసుకున్నది hardly four to five items.
గాలి చాలా వస్తుందండి. సో ఇంటికి వెళ్ళాక మాట్లాడదామని చెప్పేసి ఇంకా ఆపేశాను. దట్టు బుడ్డోడు అస్సలు ఉండట్లేదు అనమాట, ఫుల్ గోల్ చేస్తున్నాడు. ఇంకా బుడ్డిగాడిని పట్టుకొని చిన్ని టెడ్డీని పట్టుకొని ఆడుతూ ఉన్నాడు. సో ఈ ఆడే గ్యాప్లో ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. యాక్చువల్గా Triansh బయటకు వస్తే ఉంటాడు, కానీ ఏదైనా షాపింగ్ మాల్కి కానీ ఎక్కడికైనా తీసుకెళ్తే క్లోజ్డ్ సర్వీస్ లైక్ షాప్స్ కానీ ఏమైనా తీసుకెళ్తే గోల్ చేస్తాడనమాట. ఇంకా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళేదాకా గోల్ చేస్తాడు, లేదంటే ఎత్తుకోమంటాడు. ఎత్తుకొని నేను అంత దూరం నడవడం ట్రావెల్ చేయడం అంటే నా వల్ల కాక గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతున్నాను.
ఇంకా తెచ్చిన ఐటమ్స్ అన్నీ సర్దాలండి. నాకు ఏదైనా షాప్కి వెళ్తే ఇదే ప్రాబ్లం, వచ్చాక మొత్తం అన్నీ సర్దాల్సి వస్తుంది. వెంటనే టకటకా సర్దుకోవాలి. Triansh ఏమో అస్సలు వదలడు. కొన్ని కొన్ని ఐటమ్స్కి లైక్ ఇప్పుడు యోగర్ట్ బాక్స్ చూసినా ఏదైనా ఎగ్స్ చూసినా అస్సలు గోల్ చేసేస్తాడు. That stroller కింద ఏవో దాచేస్తాను అనుకుంటాడు Triansh. సో ఇంకా అస్సలు ఉండడనమాట, అన్ని కిందవన్నీ తీసి బయట పెడతాడు. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టడం చూశాడు. సో ఇంకా అది ఫ్రిడ్జ్ ఓపెన్ చేయమని కాల్ చేశాడు <laughs> ఇప్పటిదాకా. సో అయ్యి ఇవి అని చెప్పేసి ఇచ్చి డైవర్ట్ చేస్తూ ఉంటే ఇంకా సరే అని చెప్పి ఆగాడు అనమాట. ఇప్పుడు బనానాస్ తీసుకెళ్తున్నా కదండి, సో మళ్ళీ బనానాస్ గుర్తొచ్చాయి త్రియాంష్కి. అలా నేను ఏది పట్టుకుంటే అది గుర్తొస్తుంది. ఇంకా అది ఇచ్చేదాకా గోల్ చేస్తూ ఉంటాడు, మళ్ళీ డైవర్ట్ చేయాలి. ఎగ్స్ తినడం తెలియదు కానీ లైక్ నార్మల్ ఎగ్ తింటాడు, బట్ ఇలా ఇస్తే ఏంటంటే ఆడుకోవాలనుకుంటాడు ఎగ్స్తో. సో అన్నీ పగలు కొట్టేస్తాడేమో, నా ఊరికే పగిలిపోతాయి కదా ఎగ్స్, అదో భయం నాకు. సో అందుకనే ఫస్ట్ అయితే మొత్తం అన్నీ సర్దేసుకున్నా.
సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామండి. యాక్చువల్లీ నా షాపింగ్ ఎలా ఉంటుందంటే బయట మాట్లాడదాం అనుకున్నా కానీ చాలా విండ్ ఉంది, చాలా చాలా విండ్ ఉంది. సో అందుకనే ఎయిర్ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఇంకా మాట్లాడలేదన్నమాట. Trianshకి ఇప్పుడు దీంట్లో టూల్ కిట్ అనమాట, ఇది వాళ్ళ డాడీ ఇది. సో ఇవి కావాలంట, స్క్రూ డ్రైవర్ కావాలని చెప్పేసి కాల్ చేస్తున్నాడు. సో అదనమాట. యాక్చువల్లీ నా షాపింగ్ ఎట్లా ఉంటుందంటే నేను తీసుకున్న five items mostly five to five to six items తీసుకున్నాను అంతే. దానికే బిల్ వచ్చేసి twenty two pounds twenty three pence అయింది. సో నేను తీసుకునేది ఎంత తక్కువైనా ఫైవ్ టు సిక్స్ ఐటమ్స్కే ఇంత బిల్ అయిపోతుంది, ఊరికే అయిపోతుంది, ఎందుకో తెలీదు. మేబీ కొన్ని కొన్ని ఆర్గానిక్వి తీసుకుంటున్నాను లేండి Triansh కోసం అని చెప్పి. యోగట్ అసలు ఇంతకుముందు అస్సలు వాడేవాళ్ళం కాదు, కాకపోతే ఇప్పుడు కంపల్సరీ యోగట్ తీసుకొస్తాను Triansh కోసం. అండ్ that organic తెస్తాను. నార్మల్ అయితే టూ పౌండ్ అలా ఉంటుంది, ఇది ఆర్గానిక్ కాబట్టి ఫోర్ పౌండ్ ఉంటుంది. సో అట్లా. అండ్ మిల్క్ మిల్క్ కూడా తక్కువే యూజ్ చేసేది, హేమచంద్ ఒక్కళ్ళే తాగుతారు. అండ్ సో అది milk Triansh daily two times తాగుతాడు కాబట్టి మిల్క్, that మిల్క్లో కూడా నార్మల్ తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఆర్గానిక్ మిల్క్ తెస్తున్నాం, అది కూడా బిగ్ మిల్క్ అని బేబీస్కి ఉంటుంది. సో అది తీసుకొస్తాం, అది కూడా అంతే టూ పౌండ్. సో అట్లా అలా అలా కొన్ని కొన్ని పెరిగిపోతూ ఉన్నాయి. అండ్ ఫ్రూట్స్ మంచిగా తింటాడు కాబట్టి Triansh ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొస్తా. నేనే ఇంతకుముందు ఫ్రూట్స్ బాగానే తెచ్చేదాన్ని కానీ లైక్ నార్మల్గా తెచ్చుకునేదాన్ని, ఇప్పుడు ఆర్గానిక్ తీసుకొస్తున్నాను అనమాట.
సో నేను వీడియో పెట్టుకొని మాట్లాడదాం అంటే ఇట్లా ఉంటుందండి, బుడ్డోడు అస్సలు మాట్లాడనివ్వడు, ఆ గోల గోల చేసేస్తూ ఉంటాడు. ఇంకా బనానా చూశాడు కదా, సో బనానా కోసమని అడుగుతూ ఉన్నాడు అనమాట. అందుకనే బనానా అయితే పెట్టాను. యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ అయితే అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అంటున్నా, డిన్నర్ అయితే అయిపోయింది. సో నిద్ర కూడా వస్తూ ఉంది త్రియాంష్కి, అందుకనే కొంచెం క్రాంకీ క్రాంకీగా ఉన్నాడు. కానీ పడుకోబెట్టాలంటే అదో పెద్ద యుద్ధం అనమాట ఇప్పుడు నాకు త్రియాంష్కి. అస్సలు పడుకోడు, ఆటలు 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 ఉంటాయి. యాక్చువల్లీ బనానా చేతికి ఇవ్వమని గోల్ చేశాడు. పడుకునే టైం ఇప్పుడు మళ్ళీ డ్రెస్ అంతా ఖరాబ్ చేసుకుంటాడేమో అని నేను చేతికి ఇవ్వలేదు, అందుకనే ఏడుస్తున్నాడు. భలే క్యూట్గా ఏడుస్తాడు అనమాట ఏడవడం కూడా ఈ అని పెట్టుకొని. ఇంకా ఫైనల్లీ సర్లే తిన్నాను అని చెప్పి కొంచెం చేతికి వచ్చింది యాక్చువల్లీ, అందుకే వదిలేశాను. సో ఇంకా అది తిన్నాడు. పెద్దగా డ్రెస్ అయితే ఏం పాడు చేసుకోలేదులేండి. మళ్ళీ డ్రెస్ మార్చడం ఇవన్నీ, మళ్ళీ డ్రెస్సులు ఎత్తుకోవడం ఫస్ట్, ఎందుకంటే ఇప్పుడు అన్నీ షార్ట్ అయిపోయాయి బుడ్డియోడికి. ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఇంకా హేమచంద్తో తెప్పించుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ కొన్ని ఆర్డర్ పెట్టాను అక్కడ, ఇంకా వచ్చేటప్పుడు తీసుకొస్తారు. ఇది వచ్చేసి నేను గింబల్ పెట్టానండి. యాక్చువల్లీ ఇంతకుముందు ఎప్పుడో నేను కొన్ని కూడా చాలా డేస్ అవుతుంది, చాలా డేస్ కాదులేండి మంత్స్ అవుతుంది. సో అది ట్రై చేద్దామని చెప్పి ఛార్జింగ్ పెట్టి ఉంచాను. సో అందుకని ఇందాక నుంచి దాని ముందు ప్రయోగం చేస్తున్నాను అనమాట. నేను Triansh అటు ఇటు నడిచి అది తిరుగుతుందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేస్తూ ఉన్నాము. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.